నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్పిటి మార్కెట్లో, lbnagar ఎల్పిటి మార్కెట్లో ఉంటుందండి. షాప్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి థర్టీ టూ అండి. అండ్ వీళ్ళ దగ్గర అంటే మనం స్పెషల్గా పోచంపల్లి శారీస్ అని చెప్పొచ్చు అండి. మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ వీక్ ఒక వీడియో చేసామండి, దాంట్లో అయితే చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఏంటంటే శారీస్ చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అండి. చాలామంది డిసప్పాయింట్ అయ్యారు, శారీస్ దొరకలేదు అని చెప్పేసి. అందుకని చెప్పేసి మళ్ళీ కూడా హ్యూజ్ కలెక్షన్ తెప్పించడం జరిగిందండి. యాక్చువల్గా ఇక్కడ మీకు పెట్టింది చాలా తక్కువ కలెక్షన్ అండి. వీడియోలో అయితే మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈ శారీ చూసారు కదా, నేను సింగిల్ ikkat శారీ అండి, నేను వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఇదిగోండి ఇన్ని శారీస్ ఉన్నాయి సింగిల్ ikkat అయితే. ఇది ఇది కూడా ఇంకా కూడా ఉన్నాయండి. దీనికి ఏంటంటే నేను బ్లౌజ్ ఇదిగోండి ఇలా పేరప్ చేసుకున్నాను చూడండి. యాక్చువల్గా ఏంటంటే శారీలో బ్లౌజ్ దొరకడం అనేది కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇప్పుడైతే దొరుకుతున్నాయి, బట్ అలా దొరికి మనం ఇక్కట్లో తీసుకునే కంటే ఇదిగోండి ఇది రూబీ క్లాత్ అండి. నేను మనకి కొంగుకున్న కలర్లో ఈ క్లాత్ తీసుకొని కట్టు చెంగులో నుంచి చిన్న పీస్ తీసుకొని ఇలాగ హ్యాండ్స్కి పేరప్ చేయించుకున్నాను చూడండి. ఇలా చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి శారీ అయితే. చూడండి అసలు లుక్ మొత్తం కూడా, శారీ లుక్ మొత్తం కూడా చేంజ్ అయిపోతుందండి because of this blouse. అంటే మనము క్లాత్ తీసుకొని కుట్టించుకున్నా అంతే అవుతుంది, ఇలాగ రూబీ క్లాత్ తీసుకొని ఇలా వేయించుకున్నా కూడా అంతే అవుతుందండి. బట్ శారీ అయితే చాలా బాగుంది చూడండి. అండ్ సింగిల్ ఇక్కత్లో డబుల్ ఇక్కత్లో కూడా ఇవాళ మంచి కలర్ కాంబినేషన్స్ చూ చూడబోతున్నామండి. అండ్ ఈ రోజు స్పెషాలిటీ ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు చేసాము, ఆషాఢ మాసంలో మనం చేసాము. మనకి ఈ సింగిల్ ikkat వచ్చేసి యాక్చువల్గా ఫిఫ్టీన్ థౌసండ్ శారీస్ ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇస్తున్నారండి. అండ్ double ikkat వచ్చేసి మనకి two thousand two hundred saris మనకి నైన్టీన్ ఫిఫ్టీకే ఇస్తున్నారు చూడండి. శారీస్ అయితే మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాము ఇవాళ వీడియోలో. అండ్ క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. అండ్ వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి క్లియర్గా. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయొచ్చు. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే వీళ్ళ షాపు వీళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి నేను స్క్రీన్ పైన ఇస్తానండి. తప్పకుండా ఆన్లైన్లో అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొంతమంది ఇవి కలర్స్ ఫేడ్ అవుతున్నాయని చెప్తున్నారండి. కొన్ని కొన్ని సిమిలర్ కలర్స్ ఉంటాయండి, అవి ఏ ఏ క్లాత్లో అయినా ఏ శారీస్లో అయినా ఫేడ్ అవుట్ అవుతూ ఉంటాయి. బట్ మనం ఏంటంటే కొంచెం ఫస్ట్ టైం వాష్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుంటే కలర్ పోయేవి కూడా ఏం పోవండి. ఎందుకంటే నేను మ్యాక్సిమం అన్నీ కూడా పోచంపల్లె కడుతూ ఉంటాను, మీకు నా వీడియోస్ చూస్తే తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒకసారి పోయిందంటే నేనే కొనుక్కోనండి. బట్ నేను ప్రతిసారి కూడా పోచంపల్లె కడుతున్నాను అంటే చాలా బాగుంటాయని చెప్పేసి నేను ఇవి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటానండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఇవాళ వచ్చేసి అన్ని single ikat mercerised cotton sarees అండి ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఇది saree number one. So without blouse sarees అండి. మన ఆఫర్ ప్రైజెస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇస్తున్నాము విత్ కంప్లీట్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎలాంటి ఎక్స్ట్రా షిప్పింగ్ అమౌంట్ లేదు. చూస్తున్నారు కదా, ఫుల్ శారీ ఇది. Light sky blue colour saree, border వచ్చేసి ఇలా కలర్ వచ్చింది, కల్నేత కలర్, పళ్ళు వస్తుంది. వితౌట్ బ్లౌజ్ శారీ, శారీ మొత్తం కంప్లీట్ వీవింగ్ ఉంటుందండి. టూ సైడ్ సేమ్ ఉంటుంది, టూ సైడ్ చిన్న బార్డర్. సో ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బార్డర్. వీటిలో ఏంటి కొన్ని ఏంటి అంటే ఇలా డిజైన్స్ కూడా వస్తాయండి బార్డర్స్లో మనకి. సో ఏదైనా సరే సేమ్ ప్రైజే ఉంటుంది. ప్లెయిన్ సాదా బార్డర్ వచ్చినా సరే, డిజైన్ బార్డర్ వచ్చినా సరే సేమ్ ప్రైజే ఉంటుంది సింగిల్ ఇకత్లో. ఇది వచ్చేసి నేను కంటిన్యూగానే శారీస్ వేస్తున్నాను చూడండి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ అనేది చేయండి. లోకల్ హైదరాబాద్ కస్టమర్స్ మనకి షాప్కి కూడా విజిట్ చేయవచ్చు అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్ అండి, lbnagar, విజయవాడ హైవే దగ్గర ఉంటుందండి. హైవే రోడ్లో lbnagar నుంచి. సో హైవేకే ఉంటుంది మన మార్కెట్ అనేది. షాప్ నెంబర్ థర్టీ టూ అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది మన కాంప్లెక్స్లో. ఇవన్నీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సింగిల్ ఇకత్ మస్టరైజ్డ్ కాటన్, అన్ని మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. దాని శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కన్నా వాట్సాప్ అని చేయండి. ట్వెల్వ్ ఫిఫ్టీ వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజెస్ కావాలంటే కూడా మ్యాచింగ్ ఇస్తాం మనం, ఎక్స్ట్రా ఉంటుంది బ్లౌజెస్ కాస్ట్ అనేది. మన వచ్చేసి లావెండర్ కలర్. సో ప్రతి కలర్ సేమ్ యాజ్ మనకి వీడియోలో కనిపిస్తున్న లాగానే ఉంటుందండి, ఎలాంటి చేంజెస్ ఉండదు కలర్స్లో. సో మంచి కల్నేత కలర్స్ అండి సింగిల్ ఇకత్. ఇవన్నీ చూస్తున్నారు కదా ఎంత షైనీ ఉందో మెటీరియల్ అనేది. వీటిలో ప్లెయిన్ బార్డర్స్, డిజైన్ బార్డర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. అన్ని రకాలు ఉన్నాయి. మనకి ఎక్కువ ప్లెయిన్సే వస్తాయి. ఇప్పుడు ఏంటంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం చాలా ఎక్కువ బార్డర్ బార్డర్ డిజైన్ ఉన్న శారీస్ ఎక్కువ వీవింగ్ చేస్తున్నాం. Grey and green combination. So double ఇకత్లో వచ్చిన డిజైన్స్ సింగిల్ ఇకత్లో రావండి, సింగిల్ ఇకత్లో వచ్చినాయి డబల్ ఇకత్లో అనేది రాదు. చాలా డిఫరెన్స్ ఉంటుంది మెటీరియల్, ఇంకా డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది దీంట్లో వాటిలో. సో ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఇన్ కేస్ ఏదైనా శారీ మీరు అడిగింది అవైలబిలిటీ లేదు, ఆర్డర్ అయిపోయింది ఆల్రెడీ అనుకుంటే మాత్రం మనకి అవైలబుల్ కలెక్షన్ అనేది ఫొటోస్ అనేది వాట్సాప్ చేస్తామండి. హోల్సేల్లో కూడా ఇస్తాం మనం. సో కస్టమర్ షాప్కి కూడా హైదరాబాద్ విజిట్ చేయవచ్చు అండి. మీరు వచ్చి ఫ్యాబ్రిక్ చూసి తీసుకోవచ్చు. సాటర్డే సండేస్ కూడా ఓపెన్ అయి ఉంటుందండి. ఇవన్నీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only twelve fifty with free, complete free shipping అండి. ఇది ఎటువంటి ఛార్జెస్ ఉండదు మనకి ఎక్స్ట్రా షిప్పింగ్కి. సింగిల్ ఇకత్ అన్నీ జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే. అన్నీ వచ్చేసి twelve fifty without blouse saree అండి. Pure single ikat mercerised cotton.
సో ఇప్పుడు చూస్తున్నది ఆల్మోస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ శారీసే చూస్తున్నామండి. టూ హండ్రెడ్ ప్లస్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర, డిజైన్స్ ఇంకా కలర్స్ కలెక్షన్. సో ఇప్పుడు the best selling colours designs అనేది చూపిస్తున్నాను నేను, రన్నింగ్ ఆన్లైన్ సేల్ మనకి. సో ఇదే కాకుండా కూడా ఇంకా ఉంటాయండి. ఇవి కాకుండా ఇంకా కావాలి అనుకుంటే కూడా మీరు వాట్సాప్ అనేది చేయవచ్చు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి. వైట్ కలెక్షన్ అండి, white and green, white and Rama colour combination, మంచి రాయల్ బ్లూకి ఎల్లో కాంబినేషన్. ఇది మంచి కల్నేత కలర్స్ అండి. ఇవన్నీ చూడండి ఎంత షైన్ ఉన్నాయో మెటీరియల్స్, మీరు వీడియోలు చూస్తున్నారు కదా, కంప్లీట్ షైన్ ఉంటుంది మెటీరియల్ అనేది. ఎటువంటి మిక్స్ ఐటమ్ కాదండి. చాలామంది డౌట్గా అడుగుతున్నారు. మస్టర్స్ అంటే కాటన్లో మంచి ఫైన్ క్వాలిటీ మెటీరియల్ అండి, అంతే. ఎటువంటి సీకు అలాంటి ఏం మిక్స్ అనేది ఉండదు. మస్టర్స్ జస్ట్ మస్టర్స్ అంటే ఫైన్ క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ అంటే కాటన్స్లో ఇది. సో ఇవన్నీ వచ్చేసి lavender and pink, lavender with lavender, die dark lavender వచ్చింది కలర్, డార్క్ ఆరెంజ్ షేడ్ ఇది. గ్రే కలర్స్ ఎక్కువ వస్తాయండి, grey and yellow, grey pink, grey and lavender. ఇది చూసి ఇది ఫస్ట్ టైం వచ్చింది చూడండి, మంచి డార్క్ షైన్ కలర్ ఇది. Grey and yellow single ikkat double ఇక్కత్లో బాగా సేలింగ్ కలర్ అండి grey and yellow, multiple pieces ఉన్నాయి. లావెండర్, డార్క్ వైన్ కలర్స్ ఇవన్నీ. సో లాస్ట్ టైం చూపించాం కండి, ఇది ఫస్ట్ టైం వచ్చింది డిజైన్ అనేది. త్రీ కలర్స్ ఉండే, త్రీ టు త్రీ కలర్స్ మొత్తం fourteen colour fourteen designs same sarees అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వీవింగ్ వచ్చేసి ఇది లాస్ట్ గ్రే కలర్ ఉందండి. ఈ డిజైన్ కొత్త డిజైన్లో ఓన్లీ సింగిల్ కలర్ ఉంది ఇప్పుడు అవైలబిలిటీ. ఇవన్నీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డబల్ ikkat కంటిన్యూ అనే శారీస్ అనేది చూపిస్తాను డిఫరెంట్ కలెక్షన్స్లో. సో ఇవన్నీ వచ్చేసి double ikkat cotton sarees అండి. ఇవి కూడా మనకి వితౌట్ బ్లౌజే వస్తుంది, సింగిల్ ikkat అయినా సరే డబుల్ ikkat అయినా సరే. కాకపోతే డిఫరెంట్ డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఇది ఇది శారీ మొత్తం ప్లెయిన్ అండి, గ్రే కలర్ శారీ, లెమనల్లో బార్డర్, లెమనల్లో పళ్ళు వచ్చింది. శారీ మొత్తం గ్రే ఉంటుంది. టూ సైడ్ చిన్న టెంపుల్ డిజైన్స్ వచ్చాయి మనకు బార్డర్లో. Pure double ikat mustard cotton. Offer price వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ అండి. ఇది నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. దీంట్లో మనకి ప్లెయిన్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఎల్లో ప్లేస్లో మనకి ఆరెంజ్, గ్రీన్, బ్లాక్, ఆరెంజ్, మళ్ళీ రెడ్, ఇంకా డిఫరెంట్స్ ఉన్నాయి దీంట్లో. నేను లైన్గా చూపిస్తాను.
మీకు ఏంటంటే డిజైన్ శారీ కొన్ని మాత్రం మనకి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పళ్ళు ఎలా వస్తుంది, శారీ ఎలా వస్తుంది, డిజైన్ మొత్తం. సో ఇది వచ్చేసి ఫుల్ డిజైన్ ikkat అండి. ఇది red and Rama colour combination, పెద్ద బార్డర్, బార్డర్లో పికాక్ డిజైన్స్ వచ్చాయి. శారీ మొత్తం రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వీవింగ్ డిజైన్ వచ్చింది, వేవ్ డిజైన్, పళ్ళు వచ్చింది, బార్డర్. మనకు శారీ మొత్తం రెడ్ అండి. నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే ఇది, with free complete free shipping అండి ఇది నైన్టీన్ ఫిఫ్టీ. సో కంటిన్యూ అని శారీస్ అనేది లైన్గా చూపిస్తున్నాను చూడండి, ఓపెన్ చేయట్లేదు. నేను శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. గ్రే అండ్ ఆరెంజ్ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మంచి కల్నేత కలర్ అండి ఇది. టూ సైడ్ డిఫరెంట్ బార్డర్ వచ్చింది. కింద బార్డర్స్ వచ్చేసి మనకి పికాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్స్ వచ్చింది. మధ్యన శారీ మొత్తం ఇది, పైన సైడ్ డిఫరెంట్ బార్డర్ ఇది, టూ సైడ్ డిఫరెంట్ బార్డర్. ఇది వచ్చేసి డార్క్ లెమన్ ఎల్లో, పెద్ద బార్డర్, లెమన్ ఎల్లో శారీ, బార్డర్లో పెద్ద బార్డర్ వచ్చింది, పైన సైడ్ చిన్న border, lemon yellow sari wave design, plain border అండి, గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్. చాలా ఫాస్ట్ సెల్లింగ్ పీస్ అండి ఇది. గ్రే అండ్ ఎల్లో శారీ మొత్తం గ్రే వస్తుంది, black border two side. So ఇది వచ్చేసి bright colour combination, red with white and green అండి, పట్టి డిజైన్స్ వచ్చింది, white and green, parrot green combination, pure red అండి ఇది. సో నెక్స్ట్ వచ్చేసి blue, dark blue colour sari, elephants design ఇంకా పికాక్ డిజైన్స్ వచ్చినాయి. శారీ మొత్తం టూ సైడ్ ప్లెయిన్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ డిజైన్స్ బార్డర్ అయినా సరే ప్లెయిన్ బార్డర్స్ అనేవి ఏదైనా సరే ఈ కలెక్షన్ డబుల్ ikkat మొత్తం కంప్లీట్ ఒకటే ప్రైస్ అంటే నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే ఆఫర్ ప్రైజెస్లో మనకి. శారీ మొత్తం గ్రే కలర్ అండి ఇది, పికాక్స్ వచ్చాయి, టూ సైడ్ బార్డర్, బార్డర్స్లో మనకి ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చింది, శారీ మొత్తం పికాక్ వచ్చింది, టూ సైడ్ డిఫరెంట్ బార్డర్ ఇది, గ్రే అండ్ బ్లాక్. సో ఇలాగ గ్రీన్ రెడ్ శారీ సేమ్ ఇదే మనకి విత్ గ్రీన్ కలర్ చూపించాను కండి, సేమ్ అదే బ్లాక్ కలర్ వచ్చింది బార్డర్లో. ఇందాక గ్రీన్ బార్డర్ వచ్చింది, ఇప్పుడు black colour border, same sari. So అదే డిజైన్స్లో ఇది చూడండి, సెల్ఫ్ కలర్ ఇది శారీ, ఇంకా బార్డర్ సేమ్ సెల్ఫ్ కలర్ వచ్చింది, వైట్ కలర్ పట్టి ఒకటి వచ్చింది శారీ మొదలు. అన్నీ వితౌట్ బ్లౌజ్ అండి ఇవి, నైన్టీన్ ఫిఫ్టీ. సో ఫస్ట్ చూపించిన శారీలో గ్రే అండ్ ఎల్లో ఒకటి, తర్వాత గ్రే ఆరెంజ్ చూపించాను. సో ఇది వచ్చేసి గ్రే అండ్ ఎల్లో అండి ఇది, grey colour sari, temple design two side yellow border. Next వచ్చేసి వైట్ బేస్లో ఎక్కువ వస్తుందండి, blue colour with dark blue border, two side చిన్న బార్డర్ ఇది. Grey colour sari with yellow border, yellow and black combination. Lemon yellow చాలా రేర్ అండి ఇది. Grey and grey colour sari with lemon yellow చాలా సూపర్ ఉంటుంది కాటన్స్లో మనకి కాంబినేషన్ చాలా డిఫరెంట్, ఎన్ని పీసెస్ ఉన్నా సేల్ అవుతాయి మనకి ఇవి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ, వైట్ పట్టి విత్ ఎల్లో బార్డర్ అండి, mustard yellow, black and yellow.
టూ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి వన్ సైడ్ పెద్ద బార్డర్ అండి, కింది సైడ్ బార్డర్లో పెద్ద బార్డర్. ఈ డిఫరెంట్ బార్డర్ వచ్చిందండి కలెక్షన్ ఇది, అంతకుముందు రాలేదు. సో చిన్న చిన్న బూటా ప్లస్ డిజైన్స్ వచ్చాయి శారీ మొత్తం. బార్డర్లో పెద్ద బార్డర్ చూస్తున్నారు కదా. Light green colour sari with light sky blue అండి, ఆనంద బ్లూ కలర్ బార్డర్. పెద్ద బార్డర్ కలెక్షన్ వచ్చేసి orange with black colour sari పెద్ద బార్డర్లో. తర్వాత వచ్చేసి మనకి ఎల్లో, ఇది mustard yellow with black border. మంచి లీఫీ డిజైన్స్ వచ్చింది శారీ మొత్తం ఫుల్ డిజైన్. అండ్ శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో శారీ చూడంగానే ఏదైనా వెంటనే మీరు ఆర్డర్ అనేది చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ రీస్టాక్ అనేది కష్టం అండి. పీసెస్ చాలా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి, స్టాక్ అనేది దొరకడం లేదు. సో మీరు నచ్చ నచ్చగానే ఎమ్మటే శారీ అనేది ఆర్డర్ చేసుకోండి. మనకి క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఇది Google Pay, PhonePe online payment చేస్తే మనం శారీ అనేది కొరియర్ చేస్తాం మనం. White sari with black border, బార్డర్లో ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి చూడండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇది, మంచి కల్నేత కలర్ వచ్చింది, yellow shaded with green border. ఇది వచ్చేసి ఈ కాంబినేషన్లో మనం చాలా చాలా అంతకుముందు ఎలిఫెంట్ డిజైన్స్ అమ్మామండి, ఈసారి డిఫరెంట్ డిజైన్ వచ్చింది, సేమ్ కాంబినేషన్ శారీలో సేమ్ డిజైన్. సో ఇది వచ్చేసి పెద్ద border, blue colour sari with బార్డర్లో పెద్ద బార్డర్ గ్రీన్ కలర్ వచ్చింది మనకి, బ్లూ అండ్ గ్రీన్. ఇది కూడా అంతకుముందు చూపించినాం మనం, ఇది రెగ్యులర్ స్టాక్. ఇది red sari with black colour border, dark red అండి, మంచి కుంకుమ colour red, dark red colour ఇది. సో ఇది వచ్చేసి మళ్ళీ చాలామంది అడిగారండి ఇది, అంతకుముందు అడిగిన కస్టమర్స్ మళ్ళీ వీడియో చూస్తే మాత్రం రీస్టాక్ అయ్యింది చూడండి. ఇది శారీ ఓపెన్ చేసి చూస్తున్నాను, ఆఫ్ అండ్ ఆఫ్ డిజైన్ ఇది మొత్తం. చాలామంది అడిగారండి, స్టాక్ అప్పుడు లేకుండే మనకి దగ్గర only five to six pieces ఉంటే అప్పుడు అవన్నీ సేల్ అయిపోయినాయి. ఇప్పుడు కంప్లీట్ ఫోర్టీన్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు స్టాక్ ఇది చూస్తున్నారు కదా. ఆల్రెడీ చాలామంది అడిగారు ఇది, అడిగిన కస్టమర్స్ ఎవరు ఉంటే మళ్ళీ వీడియో చూస్తే మాత్రం ఇప్పుడు ఆర్డర్ చేసుకోండి, స్టాక్ అనేది ఉంది. సో వైట్ శారీ, సో ఇది వచ్చేసి white and red colour combination.
Format అని వస్తుంది ఎందుకు?
సరే, ఇప్పుడు వరకు వచ్చింది వస్తుందా? సో ఇది వచ్చేసి ఆఫ్ వైట్ శారీ అండి ఇది, విత్ రెడ్ కలర్ బార్డర్ చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి పాన్ పాటలో డిజైన్. ఇది చాలా రోజులతో వచ్చిందండి స్టాక్ అనేది పాన్ పాటలో మన దగ్గర. Pan patola sari with blue colour border. అంతకుముందు చాలా కలర్స్ ఉండేది, ఇప్పుడు ఓన్లీ ఇది ఒకటే ఉందండి బ్లూ కలర్, ఇప్పుడు వీవింగ్ నడుస్తుంది. So dark blue colour sari with yellow border, two side చిన్న బార్డర్ వచ్చింది. Bright red colour sari with black border అండి ఇది. టూ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది ఇది, white and black red sari. So దాని శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, డిలే చేయకుండా. ఇది వచ్చేసి సింగిల్ పీస్ ఉంది చూడండి. ఇది శారీ మొత్తం వైట్ మనకి పింక్ కలర్స్ వచ్చి బాల్స్ డిజైన్స్ వచ్చింది. బార్డర్లో వచ్చేసి మనకి పెద్ద border, peacock design, white and blue పెద్ద బార్డర్. నెక్స్ట్ వచ్చేసి blue colour sari, two side border అండి ఇది. White colour sari, blue border. So ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ, మొత్తం ఎల్లో వస్తుంది, బార్డర్లో రామా గ్రీన్ ఇది. రెడ్ కలర్ శారీ, ఇది ఆల్రెడీ చూపించాను ఇది. కొద్దిగా డిజైన్ చేంజ్ అంతే ఇది. పైన సైడ్ కొద్దిగా పెద్ద బూటాస్ వచ్చాయి ఇలాగా, ఇప్పుడు రౌండ్ చిన్న బాల్స్ వచ్చాయి ఇది. Same red and black colour కాంబినేషన్లో. సో నెక్స్ట్ మళ్ళీ రెడ్ వచ్చేసి టూ సైడ్ పెద్ద బార్డర్ అంటే ఎలిఫెంట్ డిజైన్స్ బార్డర్ వచ్చింది ఇది. Blue colour red sari with blue border, two side elephant designs border ఇది. ఇది చూడండి చాలా సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ మాత్రం. ఇది grey colour sari with dark blue border and red border వచ్చిందండి. బటర్ఫ్లై శారీ మొత్తం టూ సైడ్ పెద్ద చాలా క్లాసీ ఉందండి శారీ మొత్తం, చాలా చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ మాత్రం. ఇవన్నీ వచ్చేసి కలెక్షన్ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. Nineteen hundred and fifty rupees double ikkat mustard cotton sari, mustard yellow with green colour border. ఇది వచ్చేసి గ్రే అండ్ ఆరెంజ్ అండి, బార్డర్ ప్లెయిన్ వస్తుంది. Grey colour sari with orange border, border plain. So మళ్ళీ రెడ్ వచ్చింది చూడండి, ఇది స్టార్టింగ్లో చూపించాను కదా, grey and yellow, grey and orange. ఇది వచ్చేసి గ్రే అండ్ రెడ్ అండి ఇది బార్డర్, శారీ మొత్తం ప్లెయిన్. సో ఇలా off white sari with orange border చూపించాను, కల్నేత కలర్ ఇది విత్ బ్లాక్ బార్డర్.
లెమన్ ఎల్లో శారీ, పెద్ద బార్డర్ వచ్చింది చూడండి, పికాక్ డిజైన్. సేమ్ ఇది పట్టు చీర డిజైన్స్ అనేది లాస్ట్ టైం అంత చాలా చూపించాను. దీంట్లో ఫైవ్ కలర్స్ ఉంటుంది. ఇప్పుడు వీవింగ్ మాత్రం ఇది ఒక్క కలర్ నడుస్తుంది ఇప్పుడు ప్రొడక్షన్ మనకి. డార్క్ బ్లాక్ కలర్ శారీ, చిన్న బార్డర్, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, బ్లాక్ అండ్ రెడ్. సో పెద్ద బార్డర్లో వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇంచెస్ పెద్ద బార్డర్ వస్తుందండి ఇది, విత్ చెక్స్ డిజైన్స్. ఇంకా మనకి ఫోర్ బార్డర్స్ డిజైన్స్ వస్తాయి దీంట్లో. పెద్ద బార్డర్ ఇక్కడ వరకు టెంపుల్ డిజైన్, శారీ మొత్తం చిన్న సింపుల్ బూటాస్ వచ్చాయి, సింగిల్ కలర్ అండి ఇది. మళ్ళీ వచ్చేసి రెడ్ అండ్ శారీ మొత్తం blue with red border, blue and red colour combination. Next వచ్చేసి butterfly designs with black border, black colour sari with red border అండి ఇది. డిజైన్ ఇటు సైడ్ చూడండి, ఇది butterfly design, black colour sari with red border. మంచి కలనేత కలర్ చూడండి ఇది, ఆరెంజ్, షైనీ ఆరెంజ్ కలర్ ఇది. కొద్దిగా డార్క్ ఉంటుందండి ఆరెంజ్ అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ ఇది. విత్ బ్లూ కలర్ బార్డర్, చిన్న ప్లెయిన్ పట్టి వచ్చింది గ్రే కలర్. సో ఇది వచ్చేసి మనకి only border two side temple design అండి ఇది. Off white colour sari with blue border. Last time ఇది కూడా చాలామంది అడిగారండి, అది ఇప్పుడు ఓన్లీ సింగిల్ పీస్ ఉండే స్టాక్, ఇప్పుడు ఉంది స్టాక్ అనేది ఎక్కువనే మన దగ్గర ఇప్పుడు ఇది పీసెస్లో. Dark bottle green sari, different design అనేది, కొత్త డిజైన్ చూడండి ఇది. చెట్టు డిజైన్ నార్మల్గా వచ్చేది, ఇప్పుడు కొద్దిగా మనకి డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అనేది. బార్డర్లో మనకి ఎలిఫెంట్స్ వచ్చాయి. సో ఇలాగ ఇదే కాంబినేషన్లో కొద్దిగా డిజైన్ వేరు చూపించానండి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా మామిడి పిందె డిజైన్స్ వచ్చాయి మనకి ఇక్కడ, డిఫరెంట్ డిజైన్, సేమ్ ఇదే combination, light colour sari with black border combination చూపించాను. ఇది వచ్చేసి dark blue colour sari with red border అండి, ఎలిఫెంట్ డిజైన్స్ బార్డర్లో. ఇది కూడా సేమ్ పట్టుచీర డిజైన్ ఇది మనకి. Bright red colour sari with blue border, చిన్న బార్డర్ అండి ఇది, టూ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ఎల్లో కలర్ శారీ, చెట్టు డిజైన్ వచ్చింది చూడండి, లైట్ కలర్ అండి, కొద్దిగా yellow, light yellow with blue border. Blue colour sari with red border అండి ఇది. కొద్దిగా లైట్ కలర్ అండి ఇది, డార్క్ ఏమి ఉండదు బ్లూ మనకి, కొద్దిగా లైట్ బ్లూ కలర్ ఇది. ఇది వచ్చేసి వైట్ బేస్ ఎక్కువ మనకి, బేస్ వైట్లో బ్లూ సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఇది. టూ సైడ్ చిన్న బార్డర్. అన్నీ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి double ikat masters cotton offer ప్రైజెస్లో మనకి. సింగిల్ ఇక్కత్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ. కామన్ ఏంటంటే రెండిట్లో మనకి వితౌట్ బ్లౌజ్ వస్తాయి శారీస్ ఇవన్నీ చూస్తున్నారుగా. Rama colour sari with red border ఇది. ఇది వచ్చేసి మనకి ఎక్కువ డబల్ ఇక్కత్ శారీస్లో వస్తాయండి. ప్యూర్ డబల్ ఇక్కత్ మనకి నిలుంబేక డిజైన్స్ అంటారు. వాటిలో మనకి four four thousand five hundred నుంచి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ రేంజ్లో ఉంటుంది. ఆ డిజైన్స్లో మాత్రమే ఇట్లా చిన్న సింపుల్ డిజైన్ బార్డర్స్ వస్తాయి మనకి. మీరు చూసుకోవచ్చు ఆన్లైన్లో కూడా ఎక్కువ సమంత శారీస్ అవి అంటారు కదా, అలా అలా ఆ శారీస్కి మాత్రమే ఆ బార్డర్ వస్తుంది. సో ఇలా వీవింగ్ చేయించాము ఆ డిజైన్స్ బార్డర్స్లో మనకి దీనికి. ఇది వచ్చేసి light yellow colour sari with blue border అండి ఇది. టూ సైడ్ డిఫరెంట్ బార్డర్ ఇది.
Light grey colour sari. Sari మొత్తం ప్లెయిన్ అండి. ఓన్లీ బార్డర్స్లో వరకు మనకు only twelve inches temple designs వస్తుంది. శారీ పైన పైన మొత్తం ప్లెయిన్ వస్తుంది ఇది. Two side border yellow colour. Next వచ్చేసి green colour sari with yellow border అండి ఇది. Green and yellow. Light self green అండి ఇది. క్రీమ్ అండ్ గ్రీన్ వస్తుంది self design with Rama colour border. అన్నీ వితౌట్ బ్లౌజ్. మంచి కల్నేత పింక్ చూడండి, ఇది చాలా బ్రైట్ ఉంది కలర్ మాత్రం పింక్. చూస్తున్నారు కదా, మంచి బ్రైట్ షైనీ పింక్, అంటే ఫ్యాన్సీ శారీస్కి వచ్చినట్టుగా కలర్ చాలా డిఫరెంట్గా వచ్చింది మనకి. టూ సైడ్ డిఫరెంట్ బార్డర్, పైన సైడ్ వచ్చేసి చిన్న ప్లస్ డిజైన్స్ వచ్చాయి. బార్డర్లో వచ్చేసి మనకి పికాక్ డిజైన్స్ బార్డర్ వచ్చాయి, డిఫరెంట్ బార్డర్ టూ సైడ్. ఇది వచ్చేసి dark border green sari, two side పెద్ద బార్డర్ అండి ఇది. బుటా డిజైన్స్ వచ్చాయి బార్డర్లో two sides. Dark border green ఇది కూడా మళ్ళీ మస్టర్డ్ ఎల్లో. టూ సైడ్ చిన్న బార్డర్ అండి ఇది, small border. Green colour sari small border. ఇది వచ్చేసి కొద్దిగా డిఫరెంట్ నాచ్ గ్రీన్ అండి ఇది, పికాక్ డిజైన్స్లో. దీంట్లో ఇందాక మనకి గ్రే అండ్ బ్లూ చూపించాను, సేమ్ ఇదే దాంట్లో. ఇది green and self parrot green border with blue borders అండి లాస్ట్ అంచులో వచ్చేసి. ఇది కూడా చూడండి మీరు, చాలా డిఫరెంట్ కలర్ అండి ఇది మాత్రం, చాలా షైనీ ఉంది. లైట్ క్రీమ్కి బాగా మన బిస్కెట్ కలర్ కానీ చాలా షైన్ అనమాట ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ రావడం వల్ల. పైన సైడ్ కింది సైడ్ చిన్న బార్డర్స్ వచ్చాయండి ఇది. Dark lemon yellow sari, two side different border, బార్డర్స్లో elephant designs, పైన సైడ్ వచ్చేసి బూటాస్ వచ్చాయి, yellow and blue colour combination. ఇది వచ్చేసి ప్లై ప్లెయిన్ శారీ. ఇప్పటికే ఫైవ్ కలర్స్ వచ్చాయండి. లాస్ట్ శారీ ఇది five fifth colour parrot green, light grey colour sari with parrot green border. Light lavender బార్డర్స్లో elephant designs మనకి బటర్ఫ్లైస్ వచ్చాయి. Light lavender with butterfly designs, red border. Self blue colour sari అండి, వైట్ పట్టి వచ్చింది సెల్ఫ్ బ్లూ బార్డర్లో, blue colour sari with blue border self మొత్తం. సో ఇది వచ్చేసి సేమ్ అదే డిజైన్లో డార్క్ బ్లూ విత్ ఇది వచ్చేసి మనకి లైట్ స్కై బ్లూ అండి, సెల్ఫ్ బార్డర్. ఇది వచ్చేసి dark blue with red colour border, lines border వచ్చింది, డార్క్ బ్లూ కలర్ శారీ. ఈ వీడియోలో వచ్చేసి ఇది లాస్ట్ శారీ అండి. డబుల్ ఇకత్ మస్టర్స్ కాటన్ శారీస్లో మనకి ఇది last sari. Single ikat cotton sarees musters cotton వచ్చేసి అన్ని ట్వెల్వ్ ఫిఫ్టీ, డబుల్ ఇకత్ వచ్చేసి మనకి ఇవన్నీ నైన్టీన్ ఫిఫ్టీ అండి. చూస్తున్నారా, ప్రతి శారీ మనకి మల్టిపుల్ పీసెస్ అనేది అవైలబిలిటీ ఉందండి. అండ్ శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి lpt market, lbnagar అండి, shop number thirty two. Thank you for watching us.